హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా కరివేపాకు రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా కరివేపాకు తీసుకువద్దామండి. చూస్తున్నారు కదండి, రోజు వర్షాలు వచ్చామని కరివేపాకు అయితే చాలా క్లీన్గా ఉంది. మనకి కావాల్సిన కాడికి కోసుకుని కిందకు వచ్చేద్దామండి. నేనైతే కరివేపాకు అయితే తెచ్చేసుకున్నానండి. ముందుగా అయితే రైస్ కడిగేసి పెట్టుకున్నానండి, నానుంటే తొందరగా ఉడికిపోతుందని. ఓ పక్క అయితే ఎసరు పెట్టేశానండి. దీనిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా వేస్తున్నానండి. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలునండి. ఎసరైతే మరిగిపోయింది. రైస్ వేసేసుకుందామండి. ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టేసుకుందాము. ఇంకొక ఫైవ్ మినిట్స్లో రైస్ అయితే రెడీ అయిపోతుందండి. రైస్ వాష్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చేసేసుకుందాము. వారానికి రెండు రోజులని ఇలా కరివేపాకు రైస్ ప్రిపేర్ చేసుకోవాలండి. రైస్ అయితే ఉడికిపోయిందండి, వార్చేస్తాను. వార్చేసిన తర్వాత ఈ విధంగా ప్లేట్లోకి చల్లారి పెట్టేశానండి. ఇది చల్లారుతూ ఉంటుంది. మిగిలిన ప్రాసెస్ అంతా చేసేసుకుందామండి. ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ వేయడంతో ఈ విధంగా రైస్ అయితే పొడి పొడిగా చాలా బాగుంటుందండి. కరివేపాకు అయితే ఈ విధంగా క్లీన్ తీసేసుకున్నానండి. తీసిన తర్వాత శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసింది ఒక బౌల్లోకి అయితే పెడుతున్నానండి. తర్వాత మళ్ళీ ఇదే జార్లో మొత్తం అంతా మిక్సీ పట్టేసుకుందామండి. ఈ విధంగా కరివేపాకు మిక్సీ పట్టడం అయితే పూర్తయిపోయిందండి. ఇవి వచ్చేసి తాలింపుకండి. స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. జీడిపప్పు వేసుకుందాము. జీడిపప్పు వేగిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందామండి. చివర్లో వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేసానండి.
వేగిపోయిన తర్వాత బిర్యానీ మసాలా అయితే అన్నీ వేసానండి. తర్వాత పల్లీలు వేసాను. అన్నీ వేగిపోయినాయి అండి. కరివేపాకు వేసుకుందాము. అంతా వేగిపోయిందండి. మిక్సీ పట్టుకున్నాం కదండి కరివేపాకు పేస్ట్, అది వేసేసుకుని బాగా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా పైకి తేరే వరకు వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగిపోవాలండి. టేస్ట్ అయితే బాగుందండి. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. ఇదంతా వేగిపోవాలి కదండి. ఉప్పు వేసేసుకుందాము రుచికి సరిపడినంత. చిటికెడు పసుపు వేసేసుకుందాము. అంతా కలిపి వేగిపోతుందండి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి. తక్కువ ఆయిల్తోనే టేస్టీగా హెల్తీగా చేసేసుకోవచ్చు. చాలా వరకు అయితే వేగిపోయిందండి. చూస్తున్నారు కదండి, వేగిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. చల్లారిన తర్వాత అంతా మిక్స్ చేసుకుందాము. దేంట్లో అయినా కరివేపాకు వేస్తే ఏరేస్తారు కదండి పిల్లలు. అలాంటప్పుడు వారానికి రెండు సార్లు ఈ విధంగా చేసుకుని పెడితే ఇంకా తింటారండి. రైస్ చల్లారిన తర్వాత ఇదంతా వేసేసుకుని ఈ విధంగా రెండు గరిటెలతో మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన జీడిపప్పు వేసేసుకుని ఒకసారి మరలా అంతా మిక్స్ చేసేసుకుందామండి. తక్కువ టైంలో చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. పైన పచ్చి కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు రైస్ కదా అనేసి వేస్తున్నానండి. ఒకసారి అంతా మరలా మిక్స్ చేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ కరివేపాకు రైస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.